నమస్తే, welcome to ధర్మయుద్ధం. నేను మీ Journalist Siddhu. సో నిన్నటి నుంచి సోషల్ మీడియాలో అయితే owaisi నోట జై పాలస్తీనా అనేసి ఒక న్యూస్ ఆర్టికల్ అయితే మనకు షేర్ అవుతూనే ఉంది. అండ్ దీన్ని సపోర్ట్ చేసే వాళ్ళు కొంతమంది ఉన్నారు, సపోర్ట్ చేయకుండా నిజంగానే అంటే owaisi ఇట్లా ఎందుకు మాట్లాడిండు అనేసి మాట్లాడే వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. అయితే ఇక్కడ మనం owaisi ఏం మాట్లాడిండు అన్నది మనం ఒకసారి చూద్దాం. owaisi నోట జై పాలస్తీనా అనేసి ఇక్కడ ఈనాడు పేపర్ ప్రధానంగా అయితే దీనికి ఇచ్చింది. ఎంపీగా ప్రమాణ స్వీకారం చేసే వేళ గందరగోళం నెలకొలింది అనేసి ఈయన చెప్పడం జరిగింది ఈనాడులో. తెలంగాణ నుంచి లోక్సభకు ఎన్నికైన పదిహేను మంది సభ్యులు మంగళవారం ప్రమాణ స్వీకారం చేశారు. ఓకే, వాళ్ళ పేర్లు ఉన్నాయి ఇక్కడ, పేర్లు అవన్నీ పక్కన పెడితే హైదరాబాద్ ఎంపీ asaduddin owaisi ప్రమాణం చివర్లో జై పాలస్తీనా అని నినాదించడం వివాదానికి దారితీసింది. దీనిపై భాజపా ఎంపీలు, కేంద్ర మంత్రులు అభ్యంతరం తెలిపారు. ఓకే, జై పాలస్తీనా అనేసి ఇక్కడ owaisi అనడం జరిగింది. జై పాలస్తీనా అని కాదు, అక్కడ ఏదైతే జై భీమ్, జై మీమ్ అండ్ ఒక స్లోగన్ మనకు చాలా ఎక్కువగా అంటే కొంతమంది రాడికల్ ఇస్లామిస్టులు ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర నుంచి వినిపిస్తుంటుంది, నారాయ తక్బీర్ అల్లాహు అక్బర్ అనేసి. సో అందులోని సగం స్లోగన్ని అంటే తక్బీర్ అనేసి అండ్ ఇక్కడ ఏంటి జై పాలస్తీనా అనేసి అంటే పాలస్తీనా జిందాబాద్ అనేసి ఇక్కడ owaisi చెప్పడం జరిగింది. అదే owaisi ఇక్కడ జై భారత్ అనేసి కూడా అనలేదు, జై హిందుస్థాన్ అనేసి కూడా అనలేదు. ఎందుకంటే భారత్ అంటే ఆ పేరును మేము ఉచ్చరించడానికి కొంచెం వెనకంజ వేస్తాము అండ్ భారత్ మాతను ఆరాధించాలన్నా కూడా మేము వెనకంజ వేస్తాము, మాకు అల్లా తప్ప ఇంకే దైవం ఉండదు అనేసి వీళ్ళు చెప్పుకొస్తుంటారు. అండ్ అండ్ ఎక్కడైనా పంద్రా ఆగస్ట్ లేకపోతే ఛబ్బీస్ జనవరి ఇలాంటి మన పండుగలు వచ్చినప్పుడు జాతీయ జెండా వీళ్ళు ఎగరేస్తారు, కానీ దానికి కనీసం సెల్యూట్ చేయరు అండ్ జాతీయ గీతం కూడా పాడరు. అలాంటి దేశభక్తులు ఈ owaisi అండ్ వీళ్ళ గ్యాంగ్ ఎంఐఎం వాళ్ళు, ప్రధానంగా ఎంఐఎం వాళ్ళు, వీళ్ళనే ఈరోజు మనం నిలదీద్దాం మన ధర్మయుద్ధం ద్వారా. అయితే ఏదైతే పాలస్తీనా గురించి ఈయన వాయిస్ రేస్ చేసినా అనేసి అనుకుంటున్నాడో, నిజంగా ఈయన కాన్స్టిట్యూషన్ ప్రకారమే మాట్లాడి ఉంటే ఆయనకు తెలియదా కాన్స్టిట్యూషన్ ప్రకారం వేరే దేశానికి సంబంధించిన మ్యాటర్స్ ఇక్కడ మాట్లాడకూడదు అనేసి? సో ఇలాంటివి మాట్లాడితే డిస్క్వాలిఫికేషన్ చేస్తారు అనేసి మాట్లాడితే నాకు కాన్స్టిట్యూషన్ తెలుసు, నేను కాన్స్టిట్యూషన్ పరంగానే మాట్లాడతాను. ఇక్కడ owaisi జై భీమ్ జై మీమ్ అనేసి ఒక రే ఇక్కడ నినాదం అయితే రేస్ చేసిండు. కాకపోతే జై భీమ్ ఎవరైతే బుద్ధిస్టులను సంబోధించి వాళ్ళని హిందూయిజం నుంచి పక్కకు తీసుకెళ్ళి అంటే ఏదైతే విడగొట్టే కుట్ర చేస్తున్నాడో దాన్ని హిందువులు అండ్ ఎవరైతే జై భీమ్ బ్యాచ్ అనేసి వాళ్ళకు వాళ్ళు చెప్పుకుంటుంటారో వాళ్ళు కళ్ళు తెరుచుకొని చూడాల్సిన అవసరం అయితే ఉంది. హైదరాబాద్లో కాదు, ఎక్కడ ఎలాంటి భారతదేశంలో ఎలాంటి ప్లేస్లో అయినా కూడా ఎక్కడైనా దళితుల పైన అటాక్ చేసినప్పుడు, అంటే ఇస్లామిక్ రాడికల్స్ లేకపోతే ఇంకెవరన్నా అటాక్ చేసినప్పుడు ఈయన నోటి నుంచి ఎప్పుడైనా మీరు వాయిస్ విన్నారా? అరే ఫలానా ప్లేస్లో దళితుల పైన దాడి జరిగింది అనేసి మీరు విన్నారా? లేదు, విని ఉండరు. ఎందుకంటే ఈయన అలాంటి వాయిస్ రేస్ చేయడు. కాకపోతే ఈయన ఇక్కడ జై పాలస్తీన్ అనేసి ఏదైతే అనడం జరిగిందో దాని గురించి కూడా ఇంకో కోణంలో ఆలోచిస్తే మరి నేపాల్లో కూడా గొడవలు జరుగుతుంటాయి, ఆ పక్కనున్న మయన్మార్లో గొడవలు జరుగుతుంటాయి, పాకిస్తాన్లో హిందువుల పైన అటాక్ జరుగుతున్నా కూడా అక్కడ హిందువుల గురించి మాట్లాడని ఈయన, వైష్ణోదేవి పైన అటాక్ జరిగినప్పుడు అక్కడి వాళ్ళపైన మాట్లాడని ఈయన ఎక్కడో వేరే దేశంలో, అంటే మన దేశానికి ఎన్నో వేల కిలోమీటర్ల దూరంలో అవతలున్న సముద్రపు అవతల ఉన్న పాలస్తీనాకి సంబంధించిన పాలస్తీనా ఇజ్రాయెల్కి మధ్యలో ఏదైతే గొడవ జరుగుతుందో ఆ గొడవ గురించి కేవలం అక్కడ ఉన్న వాళ్ళు మా మైనార్టీ సోదరులు, మా ముస్లిమ్స్ కాబట్టి వాళ్ళ గురించి మాట్లాడతాను అనేసి ఈ ఫ్రీ పాలస్తీనా అనేసి, ఈ జై పాలస్తీనా అనేసి, జిందాబాద్ స్లోగన్స్ ఇలాంటివన్నీ ఇస్తుంటారనమాట. అంటే ఇక్కడే విభజించి పాలించు అనేసి మనకి ఈజీగా అర్థమవుతుంది. భారతదేశంలో అయితే హిందువుల్ని విడదీయాలి అంటే ఈ జై భీమ్ అనేసి నినాదం తీసుకురావాలి. అండ్ హిందువులు అండ్ ఈ ఎవరైతే బుద్ధిస్టులు ఉన్నారో వీళ్ళు వేరు వేరు రాబాయి, వీళ్ళ వీళ్ళిద్దరు ఒకటి కాదు అనేసి చెప్పుకోవాలి. చెప్పుకోవాలి అంటే వీళ్ళపైన వీళ్ళ మధ్యన ఒక చీలిక అనేది తీసుకురావాలి. దాంట్లో సక్సెస్ అవుతున్నాడు ఈ owaisi. ఇదే కాన్స్టిట్యూషన్ ప్రకారం ఆయనకు తెలియదా ఇవన్నీ డిస్క్వాలిఫై చేసే, అంటే ఆయన డిస్క్వాలిఫై చేసే విధంగా తీసుకెళ్తాయి అనేసి సోషల్ మీడియాలో ఇప్పుడు కూడా ఒక ట్రెండ్ నడుస్తుంది, ఆయన్ని డిస్క్వాలిఫై చేయాలి అనేసి. Owaisi says Jai Palestine at Lok Sabha, who agrees that we need to deport him to Gaza to fight for free Palestine movement. Right, free Palestine movement ఏదైతే జరుగుతుందో, సో owaisi ఏదైతే ఇక్కడ జై పాలెస్టీన్ అనేసి ఏదైతే నినాదం రేస్ చేసిండో, మరి ఈయన్ని ఫ్రీ పాలెస్టీన్ కోసం అరే నువ్వు అక్కడికి వెళ్ళి పోరాడరా భయ్ అనేసి పంపించడానికైతే మేము చాలామంది రెడీగా ఉన్నాము. నీలాంటి వాళ్ళు భారతదేశానికి అక్కర్లేదు. భారతదేశంలో జమ్మూ కాశ్మీర్ పైన ఏదైనా అటాక్ జరిగితే అక్కడ మా మతానికి సంబంధం లేదు, లేకపోతే ఇస్లాంకి అసలు ఇలాంటి టెర్రరిజంతో నీ సంబంధం లేదు, ఎవరైతే యాక్టివిటీస్ చేసిండ్రో, ఎవరైతే బాంబ్ బ్లాస్ట్లు చేసిండ్రో వాళ్ళకి అసలు మాకు సంబంధం లేని చెప్పుకొని వచ్చే వీళ్ళు మరి అక్కడ మాత్రం వాళ్ళ మతాన్ని చూస్తున్నారు. ఓకే, కాన్స్టిట్యూషన్ ప్రకారం మేము గాంధీని ఫాలో అవుతాము, కాన్స్టిట్యూషన్ ప్రకారం మేము ఇది చేస్తాము అది చేస్తామని చెప్పుకొస్తున్న ఈ owaisiకి కాన్స్టిట్యూషన్లో ఇలాంటివన్నీ లేవురా బాబు అనేసి ఈయనకి చెప్పేవాళ్ళు లేరా? లేకపోతే తనను తాను బారిస్టర్గా చెప్పుకుంటాడు కదా, ఎక్కడ చేసిండో బారిస్టర్ అండ్ ఎవరి కేసులు వాదిస్తాడో అన్నది ఆయనకి తెలియాలి. కాకపోతే ఒక ఎంపీగా అయిన తర్వాత ఆయనకు ఒక బాధ్యత ఉంటుంది, హిందువులు ముస్లిమ్స్ ప్రతి ఒక్కరిని ఆయన కంటికి రెప్పల్లాగా రెండు కళ్ళలాగా చూసుకోవాలి అనేసి. కాకపోతే హైదరాబాద్లోనే కాదు, ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా అలాంటి స్పీచ్లు మాత్రం ఇవ్వ ఇవ్వ హైదరాబాద్లో కాదు, ఆయన ఎక్కడికి వెళ్ళినా కూడా ఆయన స్పీచ్ల్లో పదే పదే హేట్, హిందూ హేట్ అన్నది కనిపిస్తూనే ఉంటుంది. హిందూ లేడీస్ గురించి అయినా కానివ్వండి, లేకపోతే హిందూ అమ్మవార్ల గురించి కానివ్వండి, తెలంగాణకు వస్తే ఇక్కడ బతుకమ్మ గురించి కానివ్వండి, లేకపోతే భారతమాత గురించి కానివ్వండి, లేకపోతే సీతమ్మవారి తల్లి సీతమ్మ తల్లి గురించి కానివ్వండి, ఇలా పదే పదే హిందువుల్ని, హిందూ దేవి దేవతల్ని టార్గెట్ చేస్తూనే ఉంటాడు ఈ owaisi అండ్ ఈ owaisi బ్రదర్ అక్బరుద్దీన్ ఓవైసీ. ఇలాంటి వాళ్ళు జై పాలెస్టైన్ అనేసి ఇలాంటి స్లోగన్స్ని రేస్ చేస్తున్నారు. అంటే వాళ్ళు క్లియర్ కట్గా చెప్పాలనుకుంటున్నారు, పాలస్తీనా ఫస్ట్ ఎవరిపైన యుద్ధం చేసింది అన్నది తెలుసుకోవాలి. ఇజ్రాయెల్ ఫస్ట్ యుద్ధం చేసిందా, పాలస్తీన్ చేసిందా? ఇజ్రాయెల్లో ఏదైతే నరమేధం జరుగుతుందో దాంట్లో పాలస్తీనా వాటా ఎంత, నిజంగా ఎంతమందిని వాళ్ళు అత్యంత క్రూరంగా వీధుల్లో కనిపించిన వాళ్ళని కనిపించినట్టు చంపేశారు అన్నది మనం ఇక్కడ క్లియర్ కట్గా అర్థం చేసుకోవాలి. సో ఇలాంటివన్నీ మాత్రం owaisi కనిపించవు. owaisi కనిపించేది మతం. ఇక్కడ మైనార్టీ ఓట్లు కావాలి, లేకపోతే ఇంకెవరైనా ఓట్లు కావాలి అంటే అక్కడ మతాన్ని కేంద్రంగా తీసుకొస్తాడు అనమాట. సో ఇప్పుడు అక్కడ పాలస్తీన్లో మా మతం వాళ్ళు ఇదవుతున్నారు కాబట్టి అరే వాళ్ళకి సపోర్ట్ చేయడానికి పక్కనున్న అరబ్ కంట్రీసే ముందుకు రావట్లేదు, బాబు మీ తప్పు ఉంది, మీరు ఫస్ట్ అక్కడ అటాక్ చేసిండ్రు అనేసి వాళ్ళే మూసుకొని కూర్చున్నప్పుడు హైదరాబాద్లో కేవలం ఓల్డ్ సిటీ, కేవలం హైదరాబాద్కి ఎంపీ అయ్యి ఇదే హైదరాబాద్ నుంచి ఆయన వాయిస్ రేస్ చేస్తున్నాడు. సో మరి అలాంటి వాళ్ళని కూడా డిపోర్ట్ చేసి అంటే పాలస్తీన్కి పంపించేసాలి, నువ్వు అక్కడే ఒర్రుకోరబోయి అనేసి చెప్పడానికి చాలామంది సోషల్ మీడియాలో ఈయన గురించి మాట్లాడుతున్నారు. దీనిపైన మీరు ఏమంటారు? నిజంగా సోషల్ మీడియాలో ఈయన ఏదైతే ఇప్పుడు వీడియో ఏదైతే వైరల్ అవుతుందో దానికి మీరు సపోర్ట్ చేస్తారా, లేక నిజంగానే సోషల్ మీడియాలో ఇంకొక టీం ఏదైతే ఉందో రైట్ వింగ్ లెఫ్ట్ వింగ్ అనేసి, సో లెఫ్ట్ వింగ్ అయితే ఆల్వేస్ వాళ్ళు ఫ్రీ పాలస్తీన్ అంటారు, ఫ్రీ కాశ్మీర్ అంటారు, ఫ్రీ కేరళ అంటారు, ఫ్రీ ఈశాన్య రాష్ట్రాలు అంటారు. అంటే భారతదేశాన్ని ముక్కలు చేయాలి అనేసి కుట్రలో వీళ్ళందరూ ఉంటారన్నమాట. సో తుకుడే తుకుడే గ్యాంగ్ అంటారు కదా, అలాంటి వాళ్ళకి ముఖియా, ముఖియా అంటే సర్పంచ్ లాగా ఇలాంటి వాళ్ళు పనిచేస్తారన్నమాట. సో ఇలాంటి వాళ్ళని ఆ దేశానికి పంపించి మీరు అక్కడ పోరాడండి రా భయ్ అనేసి మీరు అంటారా, లేకపోతే ఈయనకి సపోర్ట్ చేస్తారా అనేది కామెంట్ బాక్స్లో తెలపండి. టిల్ then, జై హింద్, జై భారత్.